ఏంటిది?
ఆకుల ప్రయోగం పెట్టిండా?
నిన్న పెట్టలే సాయంత్రం.
నిన్న కాదే.
ఇదా ఆ కట్ట కట్టినప్పుడు ఇట్లా కుదేసినట్టున్నది.
అదే అందుకే నువ్వు అంటే కుదేసిన ఇటు ఇటు పెరుక్కొస్తుంది. అట్ని కట్టు కట్టకుండా దాన్ని ఏం చేయాలంటే అట్ని ఓపెన్ ఉంచి
ఈగలు అని తీసిన కడతా చుట్టిన, మామూలుగానే చుట్టిన, అది బిరగలేదు.
మామూలు జుట్టు అది బిర్రు కట్టకు. మళ్ళీ ఆ మామూలు జుట్టుకుని ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఆకుల ప్రయోగం చేయి. ఇప్పుడు చేసిన నీకు మస్తు రిజల్ట్ వస్తుంది. నీ కలర్ చేంజ్ అయింది సీను.
ఇగో ఇగో ఇది ఇంత ఉండే సార్, ఇగో ఇంత ఉండే పుండు ఇది. ఇది ఇక్కడ నుండి ఇట్లా ఇట్లా ఉండే. ఇదంతా ఏం లేదు, ఇదంతా
ఇగోంది కోసిన కాటు.
ఇగో ఇదంతా ఏం లేదు. ఇగో ఈ కండ ఇది ఉందా ఉపేంద్ర, దీని చుట్టూ ఏం లేదు, ఉత్త బొక్కే.
ఇక్కడ కనపడతాను చూడు కాటు, కత్తెర కాటు.
మరి మానింది మంచిగానే.
ఈ కీలు ఇట్లా ఊగేది కీలు. ఫోటోలు ఉన్నాయి, అవి ఘోరంగా ఉన్నాయి అవి.
అప్పటికిప్పుడు చాలా చేంజ్ అయింది,
మొత్తం మొన్న హాస్పిటల్ పోయి వచ్చిన కాంచే మొత్తం ఇట్లా అయిపోయింది.
మొత్తం చేంజ్ అయింది. ఆకులు ఉత్తరాన్ని వేసుకుని కూర్చో, ప్లాస్టిక్ దాని మీద కూర్చోకపోయా ఎట్టా మళ్ళీ చెప్పు.
ఇప్పుడు ఇక్కడ నుండో నేను నరం ఒకటి ఇట్లోనే ఇక్కడ దాకా ఉండే, ఇక్కడికి ఉండే నరం.
ఫోన్ దగ్గర పడ్డది.
ఆ నరం ఉంటే ఏమైనా చచ్చిపోయింది నరం. చచ్చిపోతే ఇది ఉందా ఈ రంధ్రం
ఓ అక్కడ దాకా కోసి పెద్ద
ఇప్పుడు నీకు నీ నరం, నీకు అక్కడ నీకు నరం సిస్టమ్ మొత్తం తినిపోయింది కదా.
ఏం లేదు, తెల్లగా అయింది.
అయితే ఇప్పుడు ఏం దీనివల్ల ఏంటంటే అగో
దీన్ని ఏం చేసినామంటే ఇది ఉందా, శారద ఏం చేసింది, క్లాత్ పట్టింది, కాటన్ ఉంటుందిగా అది పట్టుకొని ఇట్లా గుంజి పైకి గుంజింది. పైకి గుంజితేనే కింద కట్ చేస్తే ఇది గుంజితే ఇక్కడికి దాకా వచ్చింది. మళ్ళీ ఈడ కట్ చేసి గుంజితే ఇది మొత్తం ఇంత పొడుగుతో నరం మొత్తం బయటకు పడ్డది. బయటపడ్డ తర్వాత ఇప్పుడు ఇది ఉందా జాయింట్, ఇప్పుడు ఇలా గాడి ఉన్నది లోపల, దాంట్లో ఇలా వజర్ అనేది ఇటు కారుతుంది. ఈ నుండి వీడికి ఉండే
ఇప్పుడు కారుతుందా అంటే నీ
ఇప్పుడు లేదు.
నరంలోకి వెళ్ళి.
కరెక్ట్ ఏంటంటే ఆ ఇన్సులిన్ అనేది అది అనేది షుగర్ మారింది సీను.
ఇప్పుడు ఇది ఉందా, ఇది కొద్దిగా లైట్గా కారుతుంది, ఇలా ఇలా ఉంది పచ్చ.
నీకు అప్పటికి ఇప్పుడు దాదాపు అయితే 10 days అవుతుందా ఆ ఇన్సులిన్ స్టార్ట్ చేయబట్టి గాంధీ హాస్పిటల్? అయితే నీకు ఆ గాంధీ హాస్పిటల్ అది మానింది కదా, నీకు ఒకటే బాగా గుర్తుంచుకో.
ఇది మానిపోయింది మొత్తం. ఇప్పుడు ఈ పుండు కూడా దగ్గరకు వచ్చింది, ఇంత ఉండదు కదా,
ఇటు చూడు భయ్యా, నీకు ఇది కుడికాలే కదా, పైనుంచి ఇక్కడికి ఉన్న ఒక్కటి ఏది ఆ నరం అనేది దాదాపు ఒక 70% అంటే దాదాపు నీకు ఒక 40% పోయింది.
కాలిపోయింది, లేదు అసలే లేదు నరం లేదల్లా,
అయ్యో మొత్తం కాలు మొత్తం నరాలు పోయినాయా?
ఈ ఒక్క నరమే పోయింది, ఇది పై నరాలు ఉన్నాయి.
గది అట్టేనే. ఇప్పుడు నీ కాలుకు ఉండవలసిన నరం అనేది అక్కడికి ఇక్కడికి దాదాపు 30-40% పోయింది. ఇంకెంత ఉంటుంది? ఒక 60% ఉన్నాయి కదా. ఈ 40% వరకు కూడా కండరానికి రక్త ప్రసరణ జరుగుతుంది, జరుగుతూనే నువ్వు అటు బతుకుతాను, ఆ ఇన్ఫెక్షన్ కాలే. మళ్ళీ ఆ ఉన్న నరం బాగా నీకు పని చేయాలంటే నేను జలోపతి చెప్పలేదా, ఇది చెప్పించిన ఇది మారేడు చెట్టు తిప్పతీగ అవి ఉన్నాయి, అవి కంటిన్యూ చేయాలి. నువ్వు చేది కాలు కింద కాను నువ్వు అక్కడ కింద పెట్టాం కదా, కానీ నువ్వు అక్కడ ఏలు పెట్టి చూడు, ఎక్కడ వరకు బ్లాక్ వచ్చే, అక్కడ వరకు బ్లాక్ వచ్చింది కదా.
ఇక్కడ దాకా వచ్చింది.
ఇప్పుడు చూడు ఆ పైన చూడు, నరం సిస్టమ్ అక్కడి నుంచి కిందికి వస్తుంది, అంటే బ్లాక్ తనం తగ్గుతుంది అనమాట. అంటే మన నార్మల్ స్థితికి వస్తుంది అనమాట.
అదే
ఇది
ఇదంతా కొద్దిగా కవర్ అవుతుంది.
ఆ ఇన్సులిన్తోనూ నీకు షుగర్ ఆధీనంలోకి వస్తుంది. ఈ చిట్కా అంటే ఈ ఆయుర్వేద చిట్కాతో నీకు ఖచ్చితంగా నీ చర్మం మంచిగా వస్తుంది, పూర్తిగా మంచిగా న్యాయం అవుతుంది. చేస్తావా ఇది? చూస్తాగా వాస్తవా కాదా?
వాస్తవమే. తిండి పదార్థాలను బట్టి కూడా పచ్చి తింటే కూడా మరి ఇట్లాంటి.
వస్తుందా? శరీరంలో మనం తీసుకున్న ఆహార పదార్థాలు మన శరీరం అంతేనా? అందుకే నా సంవత్సరం క్రితం నుంచి చిన్న పుండు పుండలు ఇంతవరకు వచ్చింది. అయితే ఇప్పుడు ఫస్ట్ నీకు ఎట్లా స్టార్ట్ అయింది?
అయినా ఇంకా ఆయన శరీరం మంచిదే అసలు. ఆయన శరీరం మంచిది కాబట్టి ఇంత ఉడికింది.
చిన్న కాలుకు మాల చిన్న రంధ్రం పడ్డది.
నువ్వేం పని చేస్తావు?
మేస్త్రి పని చేస్తాను,
మేస్త్రి. వాస్తవం తేప మేస్త్రి. ఓకే.
పాప మేస్త్రి పని చేస్తుంటే మాల్లో చిన్న రంధ్రం పడి అదేమైంది, పుండు పైన మానింది, లోపల ఇన్ఫెక్షన్ అయింది.
ఓకే.
ఇక అప్పటి నుండే ఇన్ఫెక్షన్ అవ్వడం ఇప్పుడు రెండు సంవత్సరాల కానీ ఇబ్బంది పెడుతుంది కాలు.
నేను కొన్ని రోజులు ఒక సంవత్సరం 6 నెలలు ట్రీట్మెంట్ చేసిన. ఫస్ట్ ట్రీట్మెంట్ చేసినప్పుడు తగ్గింది. మళ్ళీ స్పెషలైజేషన్ దగ్గరికి వెళ్ళినావు, ఎంజిఎం వెళ్ళినావు, అయినా తగ్గింది. మళ్ళీ ఎక్కువైంది.
మళ్ళీ ఎక్కువైంది, ఇప్పుడు మళ్ళీ తగ్గింది
అంటే ఎట్ట తగ్గింది మరి ఇది?
షుగర్ వల్ల.
అంటే ఎక్కడికి వెళ్తుంది పూర్తి వివరణ? ఫస్ట్ ఎందుకు తగ్గలే నువ్వు మళ్ళీ?
ఫస్ట్ పోయిన కాడ వాళ్ళు కరెక్ట్గా షుగర్ గురించి మందులు ఏం రాయలేదు.
ఓకే. ఇన్సులిన్ రాసిరు వాళ్ళు.
ఇన్సులిన్ రాసిరు కానీ ఆ పవర్ లేదు, అది బాడీకి అనేది పనిచేస్తలేదు. అది మళ్ళీ తర్వాత హైదరాబాద్ పోయిన తర్వాత ఎంజీ గాంధీ హాస్పిటల్ పోయిన తర్వాత వాళ్ళు ఒక నలుగురు కలిసి అది మాట్లాడుకొని మందు అయితే పని చేయదు, వేరే మందు పెట్టాలని వాళ్ళు ఏం చేసారు, డోస్ ఎక్కువ మళ్ళీ ఇన్సులిన్ రాసారు అన్నట్టు.
ఇది అండి ఆ ఇంజక్షన్ చెప్ప, ఇన్సులిన్ ఇంజక్షన్ మంచిగా అండి ఆయుర్వేద మన ఫస్ట్ టాబ్లెట్స్ నుంచి ఈయన షుగర్ స్టార్ట్ అయింది, పుండు స్టార్ట్ అయింది. నేను మామూలుగా తెలిసిన యొక్క మా యొక్క రీతిలో, ఇది ఆర్ఎంపీ రీతిలో లేక నాకు తెలిసిన ఒక అనుభవంతో ఆ యొక్క యాంటీబయాటిక్ కొన్ని టాబ్లెట్స్ కొన్ని ఇంజక్షన్ ఇచ్చుకుంటే తగ్గించిన. మళ్ళీ ఎక్కువైంది. అది హనుమకొండ సంబంధించిన షుగర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇచ్చిన రీతిలో కొంచెం తగ్గింది. మళ్ళీ తర్వాత ఎక్కువైంది. ఎక్కువైన తర్వాత మళ్ళీ ఎక్కువైన కొద్దీ అదే షుగర్ స్పెషలైజేషను మళ్ళీ వేరే ఎంజిఎం అయినా కానీ అసలు తగ్గలే. అంతేనా? విపరీతమైన పుండు అయింది.
పుండయింది.
తగ్గకుంటే మొన్న సీరియస్ అయిన తర్వాత శ్వాస పీల్చుకోవడం కూడా ఎక్కువ అయినా కానీ నెబ్లేర్ 2 రోజులు ఒక రోజు పెట్టి మామూలు ఒక యాంటీబయాటిక్ ఇచ్చి మీరు ఎక్కడికైనా వెళ్ళి చర్చ చేస్తే అప్పుడు ఎక్కడికి వెళ్ళాలంటే గాంధీ హాస్పిటల్కి వెళ్ళి రండి. ఎక్కడ చూసిర్రా?
ఏంది?
ఏమంటారు ప్రపంచ సమాజంలో ఒక మూడు సామెతలాగా ఎవరి దిక్కు లేకపోతే ఏవో అక్కభర్తే దిక్కులాగా ఈ సమాజంలో పేదవానికి దిక్కు ఏది తెలుసా? చిన్న ఉదాహరణ ఏంటిది, చిన్న ఉదాహరణ చెప్పానని 2020 2021 కరోనా పెద్ద ఎత్తున వచ్చింది.
Government hospital, government hospital.
ఫస్ట్ వే కరోనా వచ్చింది, సెకండ్ వే కరోనా వచ్చింది. కరోనా ఎంతో మంది చచ్చిపోయారు. ఇవాళ అమ్మ నాన్నలు కానీ బంధుత్వం నుంచి దానం చేసిర్రా?
చేసిర్రా?
చేయలేదు.
చేయలే.
ఎవరు?
అయినోళ్ళు కాదు, రక్త సంబంధం లేని వాళ్ళు నాకు సాయం చేసిండ్రు.
నీది కాదు, అక్కడ చనిపోయిన కరోనా చచ్చిపోయినప్పుడు వాళ్ళని వచ్చి చేసిర్రా?
చేయలే.
ఎవరు లేదు.
ఎవరు చేయలే,
ఎవరు చేసిర్రు?
గవర్నమెంట్
ఎవరు చేయలే.
గవర్నమెంట్.
గవర్నమెంట్ వాళ్ళు ముందు వచ్చి జేసీబీని తీసుకొచ్చి ఏది బొందలేసి పూడిపిన దాఖలు ఉన్నాయి.
ఉన్నాయి.
అదే గవర్నమెంట్ హెల్త్ డిపార్ట్మెంటు లేక పారిశుద్ధ్య డిపార్ట్మెంటు రక్షించారు. ఇప్పుడు ఈయన పరిస్థితి కూడా అంతే. వీళ్ళ కుటుంబం చాలా అంటే చాలా చనిపోతానని ఈయన బాధపడ్డాడు. నేను ఒకటే సెర్చ్ చేసిందండి, సికింద్రాబాద్ ఉన్న యొక్క గాంధీ హాస్పిటల్కి వెళ్ళు, బతుకుతున్నావు అక్కడ బతుకుతురు వస్తలేవు అంటే అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు మొత్తం సెర్చ్ చేసి ఆ చేసే ముందు నేను ఈ 6 చెట్లు ఏం చేయాలంటే ఆ నీళ్ళల్లో నానబెట్టి కనీసం గుణధైర్యంతో చేస్తే కొద్దిగా వాళ్ళ గుణధైర్యం వచ్చి పోయిన తర్వాత వాళ్ళు ఏం లేదండి, పోయి ఇన్సులిన్ ఇచ్చారండి. ఇంతకుముందు ఉమెన్ మిక్స్డ్ లూటస్ అని రెండు ఇన్సులిన్ పెట్టినా హన్మకొండ స్పెషలైజేషన్ గాంధీ ఇది వరంగల్ ఎంఎం పెట్టినా రాలే. ఇన్సులిన్తో ఆటోమేటిక్గా పుండు మానింది. ఇప్పుడు ఈ ప్రయోగం చేస్తా అంటే ఈ పుండు మానతో పాటు ఈ చర్మం అనేది ఇక్కడ బ్లాక్ ఉన్న చర్మము ఇక్కడ వరకు వచ్చేది, ఇప్పుడు ఆటోమేటిక్ కిందకు వస్తుందండి. ఇందులో ఏది ఉన్నదండి? అదే గవర్నమెంట్ మందు ఉన్నది, అదే ప్రకృతి నమ్మిన చెట్టు ఉన్నది, వాళ్ళ సేవ ఉంది, వాళ్ళ మనోధైర్యం ఉన్నది. ఖచ్చితంగా అది వాస్తవేనా?
వాస్తవమే.
వాస్తవం,
గట్టిగా చెప్తావా?
ఆ మందులకు తగ్గట్టు ఆ సేవ చేస్తుంది కాబట్టి ఆ
వాస్తవం అది.
వాస్తవం అంటావు. ఓకే, ఇదండి ఈ నగరకంటి సీన్ యొక్క అనుభవాలు.
అది పుండు నయమైంది.
ప్రతి ఒక్కరు షుగర్ ఉన్న వాళ్ళు నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, ఏదో యూట్యూబ్లో చేస్తారు, అది చేస్తారు. ఒకటేనండి, ఏం లేదండి. డబ్బు ఉన్న వాళ్ళు వాళ్ళ స్థితిగతులు తగ్గట్టు వెళ్ళండి, డబ్బు లేని వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ ఆచరించండి. మన చుట్టూ ఉన్న ప్రకృతిని, ఈ చెట్లను ఉపయోగించుకోండి. ఇంటి చుట్టూ చెట్లని
ఇంటి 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 చుట్టూనే ఇవన్నీ
ఇంటి చుట్టూ చెట్లే.
మరి వీటికైనా కొనుక్కొచ్చినావా?
కొనకరాలే.
కొనుక్కొచ్చలేదు, అని తెంపుకొచ్చింది.
డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టుకున్నావు?
2 లక్షలు.
చూసిన 2 లక్షలు ఖర్చు అయింది.
4 తులాల బంగారం బ్యాంకులో పెట్టిన.
అగ్గో ఉన్న 4 తులం బంగారం పెడితే ఇప్పుడు తులం బంగారం 2 తులాల బంగారం పోతుంది. ఇవన్నీ అయిపోయినాక చివరికి ఏమొచ్చిందంటే గవర్నమెంట్ హాస్పిటల్తో భూమి ఇచ్చిన మొక్కలతో నీకు ఇదే గత్యంతరం. ఓకేనా? ఇదండి, దీంతో సెలవు తీసుకుంటూ మీ అందరితో కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రకృతికి ఈ యొక్క ప్రపంచంలో ప్రకృతే మూలం, అందులో భూమి మీద చెట్లు మొక్కలే మూలం. ఎందుకంటే సత్యమే జయత, ఈ సృష్టికి మూలం మొక్కలు అనే ఉద్దేశంతో వెళ్దాం. అందుకే మీతో సెలవు తీసుకుంటూ జై హింద్.